Hi friends, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందని, సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాబా, జ్యోత్స్న కాశీని అడ్డు పెట్టుకుని తన ఎంగేజ్మెంట్ చెడగొట్టుకుని ఆ నింద మన మీద వేయాలని చూసింది. కానీ నువ్వేమో చాలా తెలివిగా కాశీతోటి జ్యోత్స్నకి దిమ్మ తిరిగిపోయేలా కౌంటర్ ఇచ్చావు బావా, నిజంగా నువ్వు గ్రేట్ అంటూ చాలా పొగుడుతుంది దీప. ఇక కార్తీక్ ఇక్కడితో జ్యోత్స్న ఆగిపోయి గౌతమ్తో ఎంగేజ్మెంట్ చేసుకోలేక తప్పులన్నీ చేసింది నేనే, దీప కాదు అని చెప్తుంది అనుకుంటున్నావా? లేదు దీప అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, మరి జ్యోత్స్నకి వేరే దారి లేదు కదా బావా అంటుంది. అప్పుడు కార్తీక్ తన తప్పులు బయటపడకుండా ఉండడానికి ఉన్న దారులన్నీ కూడా వెతుకుతుంది అని చెప్తాడు. ఇదిలో ఉంటే మరోవైపు జ్యోత్స్న కాశీకి కాల్ చేస్తుంది. అప్పుడు కాశీ ముందుగా బావకి చెప్పాలి అనుకుంటాడు. ఇక వెంటనే కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. అప్పుడు కార్తీక్, సరే కాల్ కాన్ఫరెన్స్లో పెట్టు, నేను ఫోన్ మ్యూట్లో పెడతాను, నేను లేనట్టుగానే నువ్వు జ్యోత్స్నతో మాట్లాడు అని చెప్తాడు కార్తీక్. అప్పుడు కాశీ బావ చెప్పినట్టుగానే జ్యోత్స్నకి కాల్ ఆన్సర్ చేస్తాడు. ఇక జ్యోత్స్న, రేయ్ నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంట్రా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు కాశీ, అదేంటక్క నేను నీకు డబ్బులు ఇచ్చాను కదా అంటాడు. ఇక జ్యోత్స్న, నేను గౌతమ్ గురించి తెలుసుకోమని చెప్పాను కదా, నేను డబ్బులు ఇచ్చే ముందు నీకేం చెప్పాను, మరి ఈ డబ్బుల గురించి మన ఇద్దరికి తప్ప మరెవ్వరికి తెలియకూడదు అని చెప్పాను కదా, కానీ నువ్వేం చేశావు అంటూ కోపం చేస్తుంది జ్యోత్స్న. అప్పుడు కాశీ, నేను సీక్రెట్గా ఇద్దామని కవర్లు పెట్టి తీసుకొచ్చాను, కానీ నువ్వే అందరి ముందు తీయమని చెప్పావు కదా అని చెప్తాడు కాశీ. ఇక జ్యోత్స్న, నీ దగ్గర గౌతమ్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని తీయమని చెప్పాను, అయినా నీ దగ్గర గౌతమ్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని నాకు బాగా తెలుసు, అయినా కూడా మీ అక్క మీ బావ చెప్పినట్టు చేస్తుంది, ఇప్పుడు నువ్వు కూడా అలానే చేస్తున్నావు, సరే నేను ఎవ్వరు కూడా భయపడను అంటూ చాలా కోపం చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు కాశీ, అక్క గౌతమ్ ఎలాంటి వాడో నీకు బాగా తెలుసు కదా, మరి అలాంటప్పుడు నువ్వే చెప్పొచ్చు కదా అంటాడు కాశీ. ఇక జ్యోత్స్న, ఈ బోర్డు సలహా ఇవ్వడం కోసమా నేను నీకు కాల్ చేసింది అంటుంది. ఇక కాశీ, నేనైతే ఈ బోర్డు సలహా ఇవ్వడం కోసమే కాల్ ఆన్సర్ చేశాను అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు కాశీ. ఇక జ్యోత్స్న కాశీపై చాలా కోపంగా ఉంటుంది. తర్వాత కాశీ బావికి కాల్ చేస్తాడు. బావా అంతా విన్నావు కదా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అంటాడు. అప్పుడు కార్తీక్, ఏం చేయాలి అనేది నేను తర్వాత చెప్తాను, నువ్వు ముందు ఇంటికెళ్ళి చెల్లెకి జరిగిందంతా చెప్పు అని చెప్తాడు. సరే బావా అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు కాశీ. ఆ తర్వాత కార్తీక్, జ్యోత్స్న ప్లాన్ ఫెయిల్ అయింది కాబట్టి ఇక ఏం చేస్తుందో చూద్దాం, ముఖ్యంగా నువ్వు ఎవరు అనేది ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేయాలి. ఆ తర్వాత జ్యోత్స్న తన తప్పులని కూడా తన నోటితోనే ఒప్పుకునేలా చేయాలి, అప్పుడే నువ్వు ఎవరు ఏంటి అనేది కొంతమందికి అయితే అర్థమవుతుంది. ఆ తర్వాత ఏం చేయాలి అనేది నేను చెప్తాను అంటాడు కార్తీక్. తర్వాత దీప, సరే బావా ముందు మన ఇంటికి వెళ్దాం పదా, ఇప్పటికే లేట్ అయింది అని చెప్తుంది. ఇక కార్తీక్, ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళేదే లేదు, ఈ రాత్రికి ఇక్కడ ఉండబోతున్నాం అని చెప్తాడు. అప్పుడు దీప, ఎందుకు బావా అంటుంది. ఇక కార్తీక్ ఎంగేజ్మెంట్ ఆపడం కోసం జ్యోత్స్న ఏదైనా చేయొచ్చు, ఇంట్లో ఎవరికైనా ప్రమాదం తలపెట్టొచ్చు, అందుకే మనం అందరినీ కూడా ఓ కంట కనిపెట్టుకొని కాపాడుకోవాలి. అలాగే జ్యోత్స్న ఏ విధంగా కూడా తప్పించుకోకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనం ఎదురు చూస్తున్న రోజు రేపే కాబట్టి. ఇక ఇంకొక రోజు మనం ఓపికగా మన ఫ్యామిలీని కాపాడుకుందాం, ఆ తర్వాత జ్యోత్స్నని ఏం చేయాలి అనేది నేను చెప్తాను అని చెప్తాడు కార్తీక్. ఇదిలా ఉంటే మరోవైపు శ్రీధర్ ఇంటికి ఒక బిచ్చగాడు వచ్చి కాలింగ్ బెల్ కొట్టి మరీ 10 రూపాయలు అడుగుతాడు. ఇక శ్రీధర్, ఏంట్రా ఇంగ్లీష్లో డబ్బులు అడుగుతున్నావేంటి అంటాడు. ఇక బిచ్చగాడు, నేను 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాను అని తన లైఫ్ స్టోరీ అంతా కూడా శ్రీధర్కి అయితే చెప్తాడు. ఇంచుమించు శ్రీధర్ కూడా అదే లైఫ్ కాబట్టి. ఇక బెగ్గర్ మాటలు విని శ్రీధర్ కావేరి ఇద్దరు కూడా కాసేపు గొడవ అయితే పెట్టుకుంటారు. మరోవైపు జ్యోత్స్న మాట్లాడితే నీ తమ్ముడు అని ఎప్పుడు అంటావు కదా, ఇప్పుడు వాడే నన్ను పూర్తిగా ముంచేశాడే అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, ఇదంతా కార్తీక్ గాడి మాయాజాలమే అంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఏదైతే ఏంటి నాశనం అయిపోతుంది నా జీవితమే కదా అంటూ భయపడిపోతుంది. ఇక పారు, ఆయన నేనున్నాను కదా ఎందుకు భయపడుతున్నావు అంటూ ధైర్యం అయితే చెప్తుంది. సరిగ్గా అదే టైంకి దీప వచ్చి, అమ్మాయి గారు చిన్న మేడం గారు రమ్మంటున్నారు అంటూ షాక్ ఇస్తుంది. ఇక జ్యోత్స్న వస్తాను పద అని చెప్పేసి దీపని కోపం చేస్తూ ఉంటుంది. ఇక పారిజాతం జ్యోత్స్న అయితే ఆపుతుంది. మనం కొన్ని తగ్గించుకుంటే మనకే మంచిది అంటుంది. ఎందుకంటే దీపతో పెట్టుకుంటే అంత ఈజీ కాదు అని పారిజాతంకి అయితే అర్థమైపోతుంది. ఇక అందరు కలిసి సుమిత్ర గారి దగ్గరికి అయితే వస్తారు. ఇక సుమిత్ర, అమ్మ జ్యోత్స్న రేపే నీ ఎంగేజ్మెంట్ కదా, అందుకే ఈ నగలన్నీ బయటికి తీశాను, నీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకో అని చెప్తుంది. ఇక వాటిని చూడగానే ఒక్కసారిగా పారిజాతం చాలా ఆశ్చర్యపోతుంది. ఈ నగలన్నీ కూడా నీకు మీ మామయ్య గారు ఇచ్చారా అంటుంది. ఇక సుమిత్ర, అవునత్తయ్య, పెద్దత్తయ్య గారి నగలు నాకే ఇచ్చారు, అయినా నేనిప్పుడు ఈ నగలని కూడా నా కూతురికి ఇస్తున్నాను అని చెప్తుంది సుమిత్ర. ఇక జ్యోత్స్న, అసలు ఈ నగలను తీసుకోవాల్సింది దీపే కదా అని తన మనసులో అనుకుంటుంది. కానీ దీప మాత్రం నాకు మనుషులు, బంధాలు, ప్రేమలు మాత్రమే కావాలి, కానీ వీటితో నాకు అవసరం లేదు అని తన మనసులో కూడా అనుకుంటుంది.
తర్వాత సుమిత్ర, అమ్మ జ్యోత్స్న నీకు నచ్చిన నగలు చూసుకోమ్మా అంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం నాకు వద్దు మమ్మీ అని చెప్పేస్తుంది. సరిగ్గా అదే టైంకి కార్తీక్ వచ్చి, వద్దంటే ఎలా పెద్ద మేడం గారు, అసలే మీ ఎంగేజ్మెంట్ అంటే మాటలా, వీడియోలు ఫోటోలు అన్నీ ఉంటాయి కదా, ఆయన పాపిడి బొట్టు దగ్గర నుంచి పాదాల వరకు పసిడి బొమ్మ లాంటి పెద్ద మేడం గారిని బంగారంతో అలంకరిస్తేనే కదా ఆ దగదగలు ఆ నిగనిగలు అంటూ వెడకానం చేస్తాడు. ఇక పారిజాతంకి చాలా కోపం వస్తుంది. రేయ్ దానికి అన్ని నగలు వేసుకోవడం ఇష్టం లేదురా అంటూ కవర్ చేస్తుండే. అప్పుడు కార్తీక్, నగలు వేసుకోవడం ఇష్టం లేదా లేక నిశ్చితార్థం చేసుకోవడం ఇష్టం లేదా అంటాడు. ఇక సుమిత్ర కోపం చేస్తుండే. అప్పుడు కార్తీక్, లేకపోతే ఏంటి చిన్న మేడం గారు, 7 వారాల నగలు అంటే ఎవరైనా ఇష్టంతో వేసుకుంటారు, కానీ వద్దంటే ఎలా, అవతల పెళ్లి వాళ్ళు ఏమనుకుంటారు, ఇన్ని కోట్లకి ఏకైక వారసురాలు కనీసం ఒంటి మీద కోటి రూపాయల నగలైనా లేవా అని అందరూ అనుకుంటారు కదా అంటాడు. ఇక జ్యోత్స్న, బాబా ఎవరి కోసమో నేను నగలు వేసుకోవాలా అంటుంది. అప్పుడు కార్తీక్ కొన్ని తప్పవు పెద్ద మేడం గారు, లేదు అంటే అమ్మగారు చాలా బాధపడతారు. ఆయన మా అమ్మ బాధపడినా పర్లేదు అనుకుంటే ఇక మీ ఇష్టంలే. ఆయన డబ్బున్న వాళ్ళకి ప్రేమలు చాలా తక్కువగా ఉంటాయని నాలాంటి వాడే ఎక్కడో రాసినట్టు వినన్లే. ఆయన దీప, రేపు పెద్ద మేడం గారి ఎంగేజ్మెంట్ కదా, అందరూ ఒంటి మీద నగలు లేవేంటి అని అందరూ అనుకుంటారు కదా, అప్పుడు నువ్వు జరిగింది చెప్పేశాయి అంటూ దీపకి సలహా ఇస్తాడు. ఇక పారిజాతం, రేయ్ అక్కడ కూడా మా పరువు తీయాలనుకుంటున్నావా అంటుంది. అప్పుడు కార్తీక్, పెద్దవాళ్ళు మీరే వేసుకుంటున్నప్పుడు తను వేసుకోకపోతే అందరూ అనుకోరా అని పారిజాతంని కాసేపు ఆట పట్టిస్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడు దీప, బాబా ఈ నగలన్నీ చనిపోయిన నానమ్మ వట అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, మరి సెంటిమెంట్ నగలైనప్పుడు ఎందుకు వద్దంటున్నారు? ఆయన నగలు వేసుకున్నా జరుగుతుంది, నగలు వేసుకోకపోయినా జరుగుతుంది, మొత్తానికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని చెప్తాడు. ఇక బాబా మాటలు విని జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఏం చెప్పాలో అర్థం కాక ఈ విషయం నేను మా అమ్మ నాన్న మాట్లాడుకుంటాం అని చెప్తుంది. ఇక సుమిత్ర అందరిని కూడా బయటికి వెళ్ళమని చెప్తుంది. ఇక అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు సుమిత్ర, అమ్మ జ్యోత్స్న ఈ నగలను చూసి అందులో నీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోమ్మా అని చెప్పేసి తను కూడా బయటికైతే వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న ఏంటి చూసుకునేది, దేవుడా నేను ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇదిలోటే మరోవైపు కార్తీక్ దీప రాత్రైనా సరే ఇంటికైతే వెళ్లకుండా అక్కడే ఉండిపోతారు. అప్పుడు తాతయ్య వచ్చి పడుకున్న టైం అయింది కదా, ఇంకా ఇక్కడ ఎందుకున్నారు, ఇంటికి వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడు కార్తీక్, రేపే ఎంగేజ్మెంట్ కదా, బోలెడని పనులుంటాయి, అందుకే ఇక్కడే ఉండిపోతాం అని చెప్తాడు. కానీ తాతయ్య, ఇంటి దగ్గర నీ కూతురు ఉంది కదా అని చెప్తే అప్పుడు దీప, మా అత్తయ్య చూసుకుంటుంది అని చెప్తుంది. ఇక తాతయ్య, మరి అత్తయ్యని ఎవరు చూసుకుంటారు అంటాడు. ఇక వీళ్ళ మేనత్త అని చెప్తాడు కార్తీక్. అప్పుడు తాతయ్య, మీరు ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, పొద్దునే రండి, మీరు ఇప్పుడు వెళ్ళిపోండి అని చెప్తాడు. ఎందుకంటే ఇంటి దగ్గర తన కూతురు కాంచన ఉంది కాబట్టి. ఇక కార్తీక్ తాతయ్య మాట కాదనలేక సరే వెళ్తాము అని చెప్తాడు. ఇక తాతయ్య డోర్ అయితే వేసుకుంటాడు. అప్పుడు కార్తీక్ ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు దీప, బాబా ఆ జ్యోత్స్న మా అమ్మ నాన్నని ఏం చేస్తుందో ఏంటో అంటూ బాధపడుతుంది. ఇక కార్తీక్, ఏం కాదులే, మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత జ్యోత్స్న తన ఎంగేజ్మెంట్ని తప్పించుకోవడం కోసం అందరూ నిద్రపోయిన తర్వాత ఒంటరిగా బయటికి వస్తుంది. ఇక తను పారిపోతుంటే పారిజాతం గమనించి జ్యోత్స్న చెయ్యి పట్టుకుని అడ్డుపడుతుంది. నువ్వు ఇలా పారిపోతే నువ్వు ఎవరితోనో లేచిపోయావు అని అందరూ అంటారే అని చెప్తుంది పారిజాతం. ఇక జ్యోత్స్న, ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు, I don't care, నేను బాగుంటే చాలు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు అంటుంది పొగరుగా. ఇక పారిజాతం, నేను బలైపోతానే అంటూ టెన్షన్ పడుతుంది. అప్పుడు జ్యోత్స్న, నువ్వు వెళ్ళి రూమ్లో పడుకో, అందరూ జ్యోత్స్న కనిపించలేదు అని అంటారు కదా, అప్పుడు నువ్వు కూడా షాక్ అవ్వు, నా కోసం వెతుకు అంటూ గ్రానికి సలహా ఇస్తుంది జ్యోత్స్న.
అప్పుడు పారిజాతం ఎక్కడికి వెళ్తావే అంటుంది. ఇక చెప్పను అంటుంది జ్యోత్స్న. నువ్వు ఎక్కువగా మాట్లాడితే కొట్టేస్తాను జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక పారిజాతం ఉంగరాలు తీసింది నేనే అని నా మీదే నింద వేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అంటే కొట్టడానికి కూడా ఆలోచిస్తావని నేను ఎందుకు అనుకుంటాను అంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న నేను వారం తర్వాత వస్తాను, నేను వెళ్ళిపోవడానికి కారణం దీపే అని నువ్వే చెప్పాలి అంటూ సలహా అయితే ఇస్తుండే. ఇక పారిజాతం ఎంత వద్దు అని చెప్పినా కూడా జ్యోత్స్న వినిపించుకోకుండా తన కారులో వెళ్ళిపోతుంది. మరి కార్తీక్ దీప జ్యోత్స్నని ఎలా అడ్డుకుంటారు, ఏం చేస్తారు అనేది మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.